కావాల్సిందిగా కోరుతున్నాం. పెద్దలు ఎంపీ గారు, రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ కూడా క్షుణ్ణంగా తెలిసినటువంటి అంశాలు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఒకవైపు, రెండు జాతీయ పార్టీలు, ఆంధ్ర రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలు ఏకమయ్యి భారతదేశంలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఎక్కడైతే పెద్దదుందో ఆ పెద్దదానిలో అందరూ ఒకవైపు.
వేదిక చిలకలూరుపేట కార్యకర్తల సమావేశం రేపు మే పదమూడు జరగబోయే ఎన్నికలకి సిద్ధంగా ఈరోజు మనం అందరం కూడా తయారై ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. పెద్దలందరూ కూడా సుదీర్ఘంగా చెప్పారు, ఏ విధంగా ఇబ్బందులు కావచ్చు, ఎలా కలుపుకోవాలి కావచ్చు, జగన్మోహన్ గారి అభిమానం కావచ్చు, అన్నీ కూడా. ఈరోజు ఇక్కడున్న నాయకులకి కార్యకర్తలకి ఒకటే చెప్తా ఉన్నాం, చిలకలూరుపేటలో మేము ఎక్కడ పోయినా ఒకటే చెప్తాం, నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో గుండెల్లో ఉన్నారు. కానీ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, సెట్ చేసుకుంటే ఖచ్చితంగా చిలకలూరుపేట గెలుస్తామని చెప్తా ఉంటాం. ఈరోజు మీ అందరికీ కూడా చిలకలూరుపేట నియోజకవర్గంలో సంబంధించి ఈరోజు వాస్తవానికి చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో ఎంత అంటే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత విధంగా ఎన్ని ఇబ్బందులు గురి చేసినా, ఎన్ని కష్టాలు గురి చేసినా, ఎన్ని నష్టాలు ఎదురైనా కూడా మేము పార్టీకి నష్టం కలగము, మేము పార్టీకి ఇబ్బంది ఉండదు, మేము పార్టీకి విధేయుల్ని, పార్టీ అంటే ప్రాణంగా భావిస్తూ ఈరోజు ముందుకు వెళ్తున్నారు. అంటే ఈరోజు మీరు నియోజకవర్గంలో తీసుకుంటే పెద్దలు మర్రి రాజశేఖర్ గారి దగ్గర నుంచి ఈరోజు చిన్న కార్యకర్త దాకా ఈ పేటల్లో మీరు చూపిస్తున్న విధేయతకి ప్రతి ఒక్కరికి కూడా రెండు చేతులు జోడించి పార్టీ అందరి తరఫున కూడా తెలియజేస్తా ఉన్నానన్న. ఎందుకంటే మేము ఎన్నో విన్నాం, నేను ఈ నెల రోజుల్లో కూడా కొన్ని విన్నాం, కొన్ని జరుగుతూ ఉన్నాయి, అన్నీ కూడా విన్నాం. కానీ మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేనన్నా మనోహర్ నాయుడు గారు కూడా మేము రాజకీయాలలో కింద నుంచే వచ్చాము. మనోహర్ నాయుడు కార్పొరేటర్ స్థాయి నుంచి ఇక్కడికి వచ్చాడు. అనిల్ కుమార్ యాదవ్ కూడా కార్పొరేటర్ నుంచే ఇక్కడ దాకా వచ్చాడు. రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినా, మంత్రిగా పోటీ చేసినా, ఈరోజు ఎంపీగా పోటీ చేసినా మాకు కార్యకర్తల కష్టం తెలుసు, నాయకుల యొక్క కష్టం తెలుసు, పార్టీకి విధేయత ఏంటో కూడా తెలుసు. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు మా ప్రాంతంలో మేము నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చినా కూడా, ఈ రోజు మీరు నెల్లూరులో అడిగినా కూడా మా కార్యకర్తలకి నాయకులకి ఏ విధంగా పార్టీకి అండగా ఉన్నాము, పార్టీ కార్యకర్తలు మంచైనా కష్టమైనా మా కుటుంబ సభ్యుల్లాగే మెలిగిన వాళ్ళు మేము అందరం కూడా, మనోహర్ నాయుడు అన్నా కానీ నేను కానీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరికీ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నా, గతం గత అయిపోయింది, మంచో చెడు అయిపోయింది, రాబోయేది మంచి కాలం మన కాలం అని మాత్రం మీ అందరికీ కూడా చెప్తా ఉన్నానన్న. చిలకలూరుపేటకి సంబంధించి అందరూ ఒక్కటవుదా, మీ అందరూ కూడా ఒకే కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం లాగా కలిసిమెలిసి, బాధలు ఉన్నాయి, కొన్ని బాధలు అయితే నిజమే, ఆ గాయాలు చాలా పెద్ద గాయాలు కూడా కొంతమందికి ఉన్నాయి, అవి ఎవరు కూడా ఇది చేయలేరు. కానీ ఒకటి మాత్రం మీ అందరికీ కూడా భరోసా ఇస్తా ఉన్నాం, చిలకలూరుపేటలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతానికి రేపు రాబోయే ఐదు సంవత్సరాలు ఇంకా పరిపాలనకి ఖచ్చితంగా అద్భుతమైన మార్పు ఉంటుంది, కార్యకర్తలకి విలువ ఉంటుంది, గౌరవం ఉంటుంది, నాయకులకి భరోసా ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ ఒకటే వాళ్ళ వీళ్ళ అనుకున్న అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అభిమానించే వాళ్ళమే, జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడేసేవాళ్ళమే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలనే ఇక్కడ అందరూ కూడా పనిచేసేవాళ్ళు. ఈరోజు చాలా మంది చెప్తా ఉన్నారు బయట కూడా, చిలకలూరుపేట పోతుంది, అది పోతుంది, ఇది పోతుంది. అభ్యర్థులు మారొచ్చేమో కానీ చిలకలూరుపేటలో మీ అందరి బలం, మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ చిలకలూరుపేటలో మళ్ళీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో ఇంకా మనకి ఒక నలభై రోజుల టైం ఉంది. నలభై రోజుల్లో ఏదైనా అద్భుతాలు సృష్టించవచ్చు. ఈ నలభై రోజుల్లో మీకు కలుపుకోబోయి మీ ఇంటి దగ్గరికి వచ్చి పది రోజుల్లోనే దాదాపు మనోహర్ నాయుడు అందరినీ కలుపుకోగలిగాడు. తప్పకుండా పెద్దలు రాజశేఖర రెడ్డి గారిని ముందు పెట్టుకొని గతంలో జరిగినట్టు మాత్రం జరగదని మాత్రం మీ అందరికీ మాట చెప్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో ఏ పొరపాటు అయితే జరిగిందో, ఏ నిందలైతే పడ్డారో అవి ఖచ్చితంగా ఇంకా చిలకలూరుపేటలో జరిగే ప్రసక్తే లేదు.
ఆయన సాన్నిధ్యంలో, ఆయన అనుభవంతో ఆయన ముందు పెట్టుకుని అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే, ప్రేమించే వాళ్ళమే. అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీ అందరికీ కూడా దయచేసి ఇక్కడ మనకి గురి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డికి నూటికి నూరు శాతం ముఖ్యమంత్రి అయి తీరుతా ఉన్నాడు. మనం చిన్న పొరపాటు జరిగితే మళ్ళీ అయిపోయిన తర్వాత బాధపడడం తప్ప ఇంకేముండదు. అలా కాకుండా ఈ నలభై మూడు రోజులు నాలుగు సంవత్సరాలు మీరు పడ్డ ఇబ్బందులు, బాధలు కసిగా మార్చుకొని పనిచేయండి. ఖచ్చితంగా మనకి మంచి రోజులు వస్తాయని మాత్రం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నానన్న. తప్పకుండా మేము ఇంకా ఇరవై సంవత్సరాలు రాజకీయాలు ఉన్నా ఉండాలనుకున్న వాళ్ళని ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి పోయినా ఆ ప్రాంతంలో మా గురించి మంచిగా చెప్పాలి. ఈ రోజు మీరు నెల్లూరుకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల దగ్గరికి వెళ్తే అనిల్ కుమార్ యాదవ్ ఎట్లాంటి అంటే, మేము అనిల్ కుమార్ యాదవ్ ని పోగొట్టుకొని మంచిగా ఇదేయమని నర్సరావుపేటకి వెళ్ళి మేము నష్టపోయామని మంచి అక్కడ నా గురించి చెప్పగలగాలి. అది మనం సంపాదించుకోవాలి. ఈ రోజు గుంటూరు నుంచి కావేటి మనోహర్ నాయుడు వచ్చినా ఆ ప్రాంత కార్యకర్తలు నాయకులందరూ కూడా కావేటి మనోహర్ నాయుడుని మేము దూరం చేసుకున్నాం, మాకు ఇక్కడ ఉంటే ఇంకా బాగుండేది, మేము కోల్పోయాం. ఇది కార్యకర్తలు నాయకులు సంపాదించుకోవాల్సింది అది అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా దాన్ని మేము సంపాదించుకుంటా. మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతా ఉన్నానన్న, నలభై రోజులు నలభై రోజులు మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఖచ్చితంగా చెప్తాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ ఎగురుతుంది అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తాను. అన్ని ఇబ్బందుల్ని పక్కన పెడదాం, అన్ని కూడా సరిచేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకా ఎక్కడికైనా లోపాలు పది ఇరవై శాతం ఉంటే కలుపుకొని ముందుకు వెళ్దాం. ఎక్కడెక్కడ చిన్న చిన్న లోపాలు ఉన్నాయో తప్పకుండా సరి చేసుకుని ముందుకు వెళ్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం. మీ అందరికీ కూడా ఇంకోటి చెప్తా ఉన్నా, ఎవరో వెళ్ళిపోయారు, అయిపోయినాయి అయిపోయినాయి చెప్పాలి చెప్పాల్సిన అవసరం, బాధపడాల్సిన అవసరం లేదు. నలుగురు పోతే ఆరు మంది వస్తారు, కానీ మీ అందరే ఆ నాయకుడిని గెలిపించిన వాళ్ళు ఎవరైనా కానీ. కాబట్టి పార్టీ శాశ్వతం, మీరు శాశ్వతం. ఈ రోజు మనవరని ఈ రోజు పోటీ చేశారు, రేపు నేను ఎంపీ వచ్చిన మేమెవరు శాశ్వతం కాదు ఈ పార్టీలో. ఇక్కడ మీరు శాశ్వతం, మీరు లోకల్. అనిల్ కుమార్ యాదవ్ కాదు, కాదు, మీరు ఈ పార్టీకి శాశ్వతం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఒక మంచి వాతావరణాన్ని తీసుకొద్దాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిలకలూరుపేటలో. ఎవరికి కష్టం వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులు మాకు అండగా ఉన్నారు, ఒక భరోసా ఉన్నారు అనే విధంగానే ఇక్కడ ఈ ప్రాంతంలో పెద్దలందరినీ కూడా కలుపుకోబోయి చిన్నలందరినీ కూడా సహకారంతో కలిసికట్టుగా ముందుకు వద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నానన్న. గతంలో చెప్పారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్వేచ్ఛగా తిరిగేవారు అది అని, ప్రశాంతంగా ఎన్నో మళ్ళీ ఇబ్బందులు. మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను, మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా అయితే విధేయులమో అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జోలికి వచ్చినా కూడా అంతే గట్టిగా కూడా ఉంటామని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, గతం వద్దు, పొరపాట్లు జరిగినాయో అయిపోయింది అయిపోయింది, అందరం ఒక తాటి మీదకి వద్దాం. గతంలాగా మాట చెప్పి వెళ్ళిపోయే వాళ్ళు మాత్రం కాదు, మాట చెప్పి రకరకాలు చెప్పి ఎన్నికలు చేయించుకున్న తర్వాత పారిపోయే వ్యక్తులు అయితే మేము కాదు అని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తాము. కార్యకర్తలు నాయకుల కష్టంతో పెరిగిన వాడిని. నాకు రెండు వేల తొమ్మిదిలో నేను రాజకీయాలలో వచ్చినప్పుడు నేను జగనన్నతో వచ్చే రోజుకి ఇక్కడ పెదకూరుపాడులో ఏ విధంగా ఎదుర్కొన్నాడో అక్కడ నేను ఆమె కుటుంబంతో కూడా ఎదుర్కోవడం జరిగింది. పోరాడాం, కష్టపడ్డాం, అందరినీ కలుపుకొని పోయాం. ఈరోజు ఎమ్మెల్యే అయ్యాం, మంత్రి అయ్యాం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల వల్ల ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం. కాబట్టి పార్టీ అన్నా, కార్యకర్తల నాయకులన్నా, వాళ్ళ కష్టమన్నా మా అందరం కూడా తెలిసిన వ్యక్తులే. ఈ రోజు మీ ముందుకు నిలబడున్నాం. నేను మనోహర్ కానీ నేను కానీ చిన్న వయసు నుంచి రాజకీయాల్లోకి వచ్చినా. కాబట్టి మిమ్మల్ని మరోసారి చెప్తా ఉన్నానన్నా, అందరం కలిసికట్టుగా ఈ నలభై మూడు రోజులు కలిసి పనిచేద్దాం. చిలకలూరుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎలా ఎగరవుతో చూద్దాం. మనకి కూడా వాళ్ళు మనకేదో బలహీనతలు ఉన్నట్టు మనకన్నా పెద్ద బలహీనతలు అక్కడ కూడా ఉన్నాయి, అక్కడ ఇంకా పెద్ద పెద్ద బలహీనతలు ఉన్నాయి. కానీ వారికి తెలియదు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఒక్క తాటి మీదకి చిలకలూరుపేటలో వచ్చేసింది. పూర్వ వైభవం మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది. అందరం సెట్ అయ్యాం, కలుపుకోపోయాం. ఇంకా పదో పర్సెంట్ ఉంటే వాళ్ళు కూడా సెట్ చేసుకుంటాం. ఇంకా మూడు రోజుల్లో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసుకొని ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, తప్పకుండా కార్యకర్తల కష్టం, నాయకుల కష్టం గుర్తింపు ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందని చెప్తా ఉన్నాం. ఈ రోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టపడ్డారో, ఎవరైతే నాయకులు కష్టపడ్డారో మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, ఎదిగి ఎదిగి మీకు సాయం చేస్తామని చెప్పి మేము మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాను. మీ మాట ఇస్తా ఉన్నా.
మీరు మా దగ్గరికి వచ్చి రావాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఏ గ్రామం కానీ ఏ వార్డులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారో మీ దగ్గరకు వచ్చి ఎతికి వెతికి మీకు ఏం చేయాలో తప్పకుండా చేసి తీరుతాం. రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల ఇరవై తొమ్మిదికి మీరు ఈసారి గెలిపిస్తే చిలకలూరుపేటను ఒక కంచుకోటగా చేసి తీరుతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ అందరికీ కూడా తెలియజేస్తామన్నా. కాబట్టి అందరూ ఒకటే ఒకటి పెట్టుకోండి. మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, మేము ఎప్పుడు కూడా ఒకటి చెప్తాం, ఇక్కడ అందరూ కూడా స్థాయిలు వేరుండొచ్చు, అందరూ కూడా ఒక్కడికే పనిచేస్తామని జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తామంతే, వారధులుగా పనిచేస్తాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తల మధ్య వారధులుగా పనిచేస్తాం, అందరినీ కూడా కలుపుకొని పోయి పనిచేస్తాం. ఇక్కడ భేషజాలు లేవు, మీ అందరికీ కూడా తెలుసు. తప్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఉపేక్షించేవాడు కాదు, తీసి పక్కన పెట్టే మనిషి అని మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని గతంలాగా కాకుండా ఈ రోజు రెండు సార్లు ఎమ్మెల్యేగా అయినోడు, మేయర్గా అయినోడు ఎలా కలుపుకోవాలో తెలుసు, ఎలా పనులు చేయించుకోవాలో తెలుసు, అవతల వాడిని ఎలా బిడ్డ తీయాలో కూడా తెలిసిన వాడు మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎవరిని ఎక్కడ నొక్కాలో అవతల తెలుగుదేశం పార్టీని, ఎవరెవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇబ్బంది గురి చేశారో, ఎవరిని ఎక్కడ అణిచి మన వాళ్ళని ఎక్కడ గౌరవపరిచారో కూడా తెలిసిన వ్యక్తులమే. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ఇబ్బంది లేదు, మంచి రోజులు వచ్చినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎప్పుడు కూడా చంద్రుడు చంద్రగ్రహణం ఎప్పుడు ఉండదు. ఒక రోజు మంచి వస్తుంది, ఒక రోజు చెడు వస్తుంది. మన మంచి చెడ్డ రోజులన్నీ కూడా అయిపోయినాయి. మీరు పడ్డ ఇబ్బందులు కావచ్చు, మీరు కొన్ని రకరకాల కొంతమందికి జరిగిన ఇబ్బందులు కావచ్చు, నిజంగా మా అందరికీ కూడా ఉన్నాయి. తప్పకుండా మీ అందరికీ చెప్తా ఉన్నాం, ఈ రోజు మా మా వయసు యాభై కిందే, మేము ఇంకా చిన్నవాళ్ళం, ఇంకా ఇరవై సంవత్సరాలు జగన్మోహన్తో ప్రయాణం చేస్తున్నాం. మేము పెద్దని కలుపుకొని అడుగులు ముందుకు వేస్తేనే అది ఎప్పుడు కూడా నాలుగు రోజులు నాలుగు కాళ్ళు నిలబడి రాజకీయాల్లో కొనసాగుతాం. అది తెలిసిన వ్యక్తులు మేము. కాబట్టి వేదిక మీద లాగా గతంలాగా మాటలు చెప్పి రకరకాల విన్యాసాలు చెప్పి పోయే వాళ్ళు మాత్రం కాదు. తప్పకుండా మీ అందరినీ కూడా కలుపుకుపోతాం. గతంలో లాగా గతంలో లాగా మీ అందరికీ ఇంకొక మాట ఇస్తా ఉన్నా, గతంలో లాగా ఎమ్మెల్యే ఎంపీని విభేదాల వల్ల కార్యకర్తలు ఎంతో మంది చిలకలూరుపేటలో నష్టపోయారు. ఈసారి మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నాం, ఒక్క అడుగు వెనక్కి తగ్గే రాజకీయ నాయకులు నేనైనా మనోహర్ అయినా కూడా ఇక్కడ ఏ పొరపక్షలు ఉండవు, ఏ ఇబ్బందులు ఉండవు, ఆధిపత్య పోర్లు ఉండవు, అహం ఉండదు మాకు. కార్యకర్త కోసం నాలుగు అడుగులు వెనక్కి తగ్గైనా సరే కలిసి చిలకలూరుపేటలో ఎమ్మెల్యే ఎంపీ గతంలో కాకుండా కలిసిమెలిసి పనిచేస్తాం. ఏదైనా చిన్న ఉంటే కూర్చొని మాట్లాడుకుంటాం. ఏదైనా కార్యకర్తలు నాయకులు మీ మంచి చేయాలన్నా ఇబ్బందులున్నా కూడా కూర్చొని మాట్లాడుకొని పెద్దలు రాజశేఖర గారిని ముందు పెట్టుకొని అన్ని సమస్యలు ముందుకు వెళ్తారని మాత్రం మీ అందరికీ తెలియజేసుకుంటూ అహంకారానికి పోయే పనే లేదు, తావు లేదు. మీ అందరికీ కూడా చెప్తా ఉన్నానమ్మా. కాబట్టి నలభై రోజులు అందరూ కూడా కలిసి పనిచేద్దాం. మీకోసం కష్టపడేవాడే మీ, ఎందుకంటే ఈ పార్టీ మీకు అర్థమై ఉండాలి, ఏ విధంగా మీ నాయకులు దగ్గరికి వస్తా ఉన్నాడు అన్నీ కూడా అర్థమై ఉండాలి. కాబట్టి ఎవరు ఒక్కరి మధ్య చెప్తా ఉన్నా, ఎవరు ఎవరి ముద్రలు ఉండవు, ఒకరి ముద్రే ఉంటుంది, అది జగన్మోహన్ రెడ్డి గారి ముద్రే. అది కావేటి మనోహర్ నాయుడు అయినా అనిల్ కుమార్ యాదవ్ అయినా మేము జగన్మోహన్ రెడ్డి ముద్ర వేసుకొని వస్తాం. ఎవరి ముద్రలు మా మీద ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర మీ అందరికైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు చెప్పుకునే గర్వం దేంట్లో ఉండదు. కానీ అదే మన అందరికీ కూడా గర్వం. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మీ అందరి ఆశీస్సులు ఇవ్వండి మనోహరానికి. నాకు ఒక మంచి వాతావరణంతో ముందుకు వెళ్దాం, మంచి ఆలోచనతో ముందుకు వెళ్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం. ఏ చిన్న ఇది లేకుండా మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. పోయిన సోదరులు కూడా వస్తారు, ఏమి ఇబ్బంది పడలేదు. కొంతమంది చిన్న చిన్న సోదరులు పోయిన వాళ్ళు కూడా తప్పులు తెలుసుకుని వస్తారు. కలుపుకొని ముందుకు పోదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై మూడు రోజుల్లో చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, గ్రామాల్లో ఉన్న గ్రామాల్లో ఉన్న నాయకులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఈ నలభై మూడు రోజుల పాటు మన చిన్న చిన్న గొడవలు కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే పక్కన పెడదాం. ఈ వైఎస్ఆర్ ఇలా ఉంటే ఎప్పుడు కూడా ఏళ్ళు బలహీనంగానే ఉంటాయి. కానీ ఈ కుటుంబం ఇలా ఉంటే పిడికిలికి ఉన్న బలం ఏళ్ళకి ఉండదు. ఆ విధంగానే మీ గ్రామాలలో ఏదైనా చిన్నవి ఉంటే ఈ నలభై రోజులు పక్కన పెట్టుకొని సర్దుకొని జగనన్న కోసం పనిచేద్దాం. ఈ రోజు మీరు గెలిపిస్తుంది కావేటి మనోహర్ నాయుడు, అనిల్ కుమార్ యాదవ్ కాదు, మీరు గెలిపిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ప్రతి సీటు మనకి ముఖ్యమే, ప్రతి ఎమ్మెల్యే ముఖ్యమే, ప్రతి ఎంపీ ముఖ్యమే మనకి.